ముకుంద జ్యువెలర్స్ లో gratitude sale flat 50% off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan. నేను ప్రసాద్. ప్రణయ్ హత్య కేసులో కోర్టు సంచలన తీర్పు అదేంటో తెలియజేస్తాను. మనకి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటింది. కానీ ఇంకా కుల అహంకారాలతో కులాల మధ్య ఉన్న ఆ యొక్క భేదాలు అవి ఇవి అంటూ ఇంకా కొంతమంది కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. అంటే ఇట్లాంటి మనుషుల్ని ఏం చేయాలి? చివరికి కన్న బిడ్డని వివాహం చేసుకున్న వ్యక్తిని కూడా కనికరం లేకుండా క్రూరత్వంగా హత్య చేయించారు. అంటే ఇంకా వాళ్ళకి ఆ కులాల మధ్య విభేదాలు ఏ రకంగా ఉన్నాయి, ఆ కుల అహంకారం ఏ తరహాలో ఉంది అనేది దానికి ప్రత్యక్ష ఉదాహరణ. ఏదైతే 2018 సెప్టెంబర్ 14న ఉమ్మడి నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడలో ప్రణయ్ హత్యకు గురయ్యారు. ఆ ప్రణయ్ అనే వ్యక్తి సదరు అమృత అనే యువతిని ప్రేమించి వివాహమాడాడు. సో ఈ విషయాన్ని అమృత తండ్రి అయినటువంటి మారుతీరావు, మరి అతనికి కులం అనే అహంకారమో ఏమో తెలియదు కానీ అతను ఆ పెళ్లికి అసలు నిరాకరించారు. వాళ్ళ ప్రేమను కూడా యాక్సెప్ట్ చేయలేదు. సరే, వాళ్ళిద్దరు వివాహం చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఆ పిల్ల హాస్పిటల్లో చెకప్ కోసం ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళొస్తుంటే ఇతను సుపారీ ఇచ్చి మరీ హత్య చేయించాడు. ఆ హత్యలో ప్రత్యక్షంగా పాల్గొన్న వ్యక్తి సుభాష్ శర్మ. అతను బీహార్కి చెందిన యువకుడట. సో అతి కిరాతకంగా వెనక నుంచి వచ్చి కత్తితో ఒకే ఏడుతో మెడ మీద నరికిన వ్యక్తి. సో ఈ కేసుకు సంబంధించి మరి ఛార్జ్ షీటు నమోదైంది ఎప్పుడో తెలుసా? 2019 జూన్ 12వ తేదీన పోలీసులందరూ కూడా తీవ్రంగా విచారణ జరిపిన తర్వాత 1600 పేజీలతో ఛార్జ్ షీటు నమోదు చేయడం జరిగింది. సో ఈ క్రమంలో 5 సంవత్సరాల 9 నెలల సమయం పట్టింది ఈ కేసుకు సంబంధించిన వ్యవహారం తీర్పు వెలువరించడానికి. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, మారుతీరావు సదరు అమృత తండ్రి ఈ హత్యకు సంబంధించి అతను మరి సుపారీ ఇవ్వటం కానీ నియమించడం కానీ అతన్ని అంతం చేయాలి అని చెప్పేసి అతను భావించాడు కదా, అంటే కూతురుని వివాహం చేసుకున్నాడనే మరి ఆ కోపంతో. సో అతను 2020 మార్చి 7వ తేదీన ఆత్మహత్యకు పాల్పడ్డాడు. A1గా ఉన్నారు ఆ యొక్క మారుతీరావు. ఇక ఆ తర్వాత అసలు ముందు ఇక్కడ నిందితులు మొత్తం 8 మంది ఉన్నారు. అందులో ఎవరెవరు ఏంటో తెలియజేస్తాను. A1 Maruthi Rao, అతను ఆల్రెడీ సూసైడ్ చేసుకున్నాడు. ఆ తర్వాత A2గా ఉన్న సుభాష్ శర్మ, ఇతనే డైరెక్ట్గా ఆ హత్యలో పాల్గొని ఆ యొక్క ప్రణయ్ని హత్య చేసింది. సో అతనికి కోర్టు ఉరిశిక్ష విధించింది. అలాగే A3 Asgar Ali, A4 Abdullah Bari, A5 MA Karim, A6 Shravan Kumar, A7 Shiva, A8 Niza, వీళ్ళందరికీ యావజ్జీవ శిక్ష పడింది.
సో అంటే చట్టాన్ని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఇక్కడ విషయం ఏంటి అంటే ఇది నల్గొండ జిల్లాలోని SC/ST session కోర్టులో ఈ తీర్పు వివరించడం జరిగింది. ఈ తీర్పు చాలామంది కుల అహంకారంతో ఎవరెవరైతే విర్రవీగిపోతూ ఉన్నారో వాళ్ళందరికీ ఒక చెంపపెట్టు లాంటిది. ఇంకా ఈ రోజుల్లో కూడా కులం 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 అని కులం గోడల మధ్య కొట్టుమిట్టాడుతున్న కొంతమంది మూర్ఖులకి ఇది ఒక చెంపపెట్టుగా భావించాలి. ఇంకా స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కానీ ఓ ప్రక్కన టెక్నాలజీ పరంగా దూసుకు వెళ్ళిపోతూ ఉంటే మనమేమో ఇంకా ఎక్కడో పాత పద్ధతులు పాత వ్యవహారాలతోనే ఉంటున్నారు. కావాలి అంటే మీకు ఆ కుర్రవాడు మంచివాడు కాదంటే కూతురుకు నచ్చ చెప్పుకోవాలి. పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతే వాళ్ళ కుటుంబం వాళ్ళ కాపురం వాళ్ళు చేసుకుంటూ ఉంటుంటే వీళ్ళు ఆగ్రహవేశాలతో ఈ విధంగా సుపారీలు చేయించి అంత కిరాతకంగా నరికిస్తారా? ఏమి సమాధానం చెబుదాం అనుకుంటున్నారు మన సమాజంలో? సో చివరికి సాధించింది ఏంటి? ఓ ప్రక్కన కూతురు బ్రతికుండంగానే మరి కూతురు కళ్ళ ముందే ఆ విధంగా తన భర్తని హత్య చేసేసి ఆ కూతుర్ని మానసికంగా చంపేసిన వాళ్ళు కదా తండ్రి. చివరికి తండ్రి ఏం సాధించాడు? ఆయన బలవన్మరణానికి పాల్పడ్డాడు. సో ఇది ఒక పెద్ద సమాధానంగా ఉండాలి సమాజానికి. ఇంకా కులం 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 అని కొట్టుమిట్టాడుతూ ఉన్నారు అంటే ఏం చెప్పాలి? ఓ ప్రక్కన దేశాలన్నీ కూడా అభివృద్ధి పథంలో దూసుకుపోతూ ఉంటే మన దేశం, అందులోనూ మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఇంకా ఈ కులాల మధ్య విభేదాలతో వాళ్ళ వాళ్ళే ఇంకా దిగజారిపోతూ ఉన్నారన్నమాట. సో మొత్తానికి చెప్పవలసి వస్తే మరి ఆ అమృత పాపం, ఆ యువతి ఆ చేసిన పాపం ఏంటండి? ఆ కుర్రవాడిని ప్రేమించటమా? జీవితం అంతా కూడా అతని జ్ఞాపకాలతోనే ఇంకా అలా గడిపేసుకోవాలి. బహుశా సబ్జెక్ట్ కరెక్షన్ ఆమె అప్పుడు ప్రెగ్నెంట్ అనుకుంటా, మరి ఏం జరిగింది ఏంటో తెలియదు. ఈ విధంగా జరిగింది. ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా కేసులు ఉన్నాయి. కానీ ఈ కేసు మాత్రం చాలా కీలకంగా ప్రతిష్టాత్మకంగా కోర్టు అయితే తీర్పులు వెలువరించింది. ఇంకా చాలా హత్యలు ఉన్నాయి ఇలా కిరాతకంగా మర్డర్ చేసినాయి. మరి ఆ కేసులకు సంబంధించిన అంశాలు ఏంటి? ఇప్పుడు మీకు అంతెందుకు సింపుల్గా చెప్తాను. మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య అది ఎప్పుడు జరిగిందండి? 2019 మార్చి 15వ తేదీ, 6 సంవత్సరాలు. మరి ఆ కేసుకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి అంటే ఇదిగో ఇప్పుడిప్పుడే మరలా మొదలుకొస్తున్నాయి. దానిలో ఉన్న సాక్షులందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు మరి అనుమానాస్పద స్థితిలో మరణిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఇట్లాంటి ఘటనలు చోటు చేసుకుంటూ ఉంటే ఓ ప్రక్కన రాజకీయ నాయకులకు సంబంధించిన కేసు అయితే ఒకలాగా ఉంటుంది, సామాన్యుల కేసు అయితే మరొకలాగా ఉంటుందా? ఇప్పుడు సామాన్యుల కేసు అయినటువంటి ఈ ప్రణయ్ హత్య కేసులో ఏ విధంగా కోర్టు సంచలనంగా తీర్పిచ్చిందో, ఖచ్చితంగా మరి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఆ కోర్టు ఎందుకని ఇంతవరకు మరి తేల్చలేదంటారు? అంటే సిబిఐ జాప్యమా ఆ నివేదిక ఇవ్వటం వలన?
వాళ్ళు నివేదిక ఇస్తే కదా కోర్టు ఏదైనా ముందుకు వెళ్ళటానికి. సో మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి మరి సిబిఐ ఎందుకని ఇంత జాప్యం చేస్తుంది? వాళ్ళు సరిగ్గా ఛార్జ్షీట్ నమోదు చేసి కోర్టుకు ప్రొడ్యూస్ చేసి మరి ఎవరెవరైతే అక్యూజ్డ్గా ఉన్నారో వాళ్ళ కేసులు మరి విచారణకు ఎందుకు హాజరు కావట్లేదు, వాళ్ళ బెయిల్ ఎందుకు రద్దు చేయట్లేదు అనేది కోర్టులో బలంగా వాదిస్తే ఆ కేసు ముందుకు వెళుతుంది కదా. ఓ ప్రక్కన సునీతారెడ్డి గారే ఒంటరిగా పోరాటం చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఇప్పుడు ఈ తీర్పు అనేది ఒక విధంగా చాలామందికి గుణపాఠాలు నేర్పుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అట్లాగే మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కూడా త్వరితగతిన తేల్చి ప్రజలకు ఒక మంచి సంకేతం ఇవ్వాలి. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే మొన్న జరిగింది చూసారా? మరి ఒక ఆడపడుచుకు సంబంధించిన కేసులో ఏదైతే అమృత ఉందో ఆ కేసుకు సంబంధించి నా వ్యవహారంలో సదరు మంచి న్యాయం జరిగింది అని చెప్పేసి కోర్టు ద్వారా చాలామంది వాళ్ళ యొక్క హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. పైగా ఆ తీర్పు వెలువరించింది కూడా ఒక మహిళనే. సో మహిళలు ఎంత కీలకమైన పాత్ర పోషిస్తూ ఉన్నారు సమాజంలో. అటువంటి మహిళలకు అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా ఈ విధమైన తీర్పులు వస్తే వాళ్ళకి ఒక భరోసా, నమ్మకం కల్పించిన వాళ్ళైతే మరి సమాజంలో ఉంటుంది. సో మొత్తానికి ఆ అమృతకైతే తన ప్రణయ్ లేని లోటును తీర్చలేనిది. కానీ ఈ విధంగా న్యాయపరమైన తీర్పులు ఇట్లా రావడం వల్ల మాత్రం ఆవిడ కొంత మానసిక స్థైర్యాన్ని నింపిన వాళ్ళైతే ఉంచినట్లుగా మనం భావించవలసిన అవసరం ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ప్రణయ్ హత్య కేసులో ఎవరైతే నిందితులుగా A2గా ఉండి ప్రధానంగా ఆ యొక్క హత్య చేశాడో ఆ సుభాష్ శర్మ, అతనికి ఉరిశిక్ష విధించడమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.